No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ నుండి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆఫర్లో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా చెప్తాను, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కోళ్ళు పెంచే మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కూడా double body, heavy size, heavy bone power కలిగిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పెట్ట కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. వీటిలో ఒకటి నుండి మూడు కార్లు పెట్టిన వరకు పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి అర్జున్ మనతో చెప్పడం జరిగింది. ఒక కారు, రెండు కారు, మూడు కార్లు పెట్టిన పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి అర్జున్ అన్న మనతో చెప్తున్నారు. అన్ని హెవీ సైజులు వచ్చిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీ హెవీ సైజులు పెట్టలుగా చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పెట్ట కూడా మూడున్నర కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. ప్రతి ఒక్క పెట్ట కూడా మూడున్నర కేజీల పైనే ఉంటుందని చెప్పి అర్జున్ అన్న అయితే మనతో చెప్పడం జరిగింది. Moksha farms Sabbavaram branch one year first anniversary సందర్భంగా ఈ పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆఫర్ కూడా నేను చెప్తాను వీడియో చివరిలో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే రీసెంట్గా మనం పది పిల్లల బ్యాచ్కి సంబంధించి వీడియోస్ పెట్టడం జరిగింది. పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి రెండు పిల్లలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి రీసెంట్గా మనం వీడియో పెట్టాం. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం వీడియోలో పెట్టిన పిల్లలే కాకుండా ఇంకా ఎక్స్ట్రా బ్యాచ్లు అయితే చాలా సేల్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆఫర్ ఏంటంటే మోక్ష ఫార్మ్స్ ఒక సంవత్సరం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా, సబ్బవరం బ్రాంచ్ ఒక సంవత్సరం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఎవరైతే ఐదు పెట్టలు తీసుకుంటారో వారికి ఒక పెట్టనైతే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఐదు పెట్టలు బల్క్గా తీసుకుంటారో వారికి ఒక పెట్టనైతే ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అది కూడా టూ టాప్ క్వాలిటీ పెట్టలు, ఐదు పెట్టలు టూ టాప్ క్వాలిటీ పెట్టలు. ఐదు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక కన్నె పెట్టని, కన్నె పెట్టని అంటే వన్ మంత్లో గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్న పెట్టనైతే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఐదు పెట్టలు బల్క్గా ఐదు పెట్టలు బల్క్గా ఇరవై వేల రూపాయలు మాత్రమే. అది కూడా ఈ ఆఫర్ సందర్భంగా ఇరవై వేల రూపాయలు. ఇదే పెట్టల్ని ఐదు వేల రూపాయలు కూడా రీసెంట్గా మనం అమ్మటం జరిగింది. ఇదే పెట్టల్ని ఐదు వేల రూపాయలకు ఒక్కొక్క పెట్టని అమ్మటం జరిగింది. కానీ ఆఫర్లో కొన్ని బ్యాచ్లు మాత్రమే, ఒక ఐదు ఆరు బ్యాచ్లు మాత్రమే మీ ముందుకి ఈ ఆఫర్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఐదు పెట్టలు బల్క్గా తీసుకున్న వారికి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్న కన్నె పెట్ట మొత్తం ఐదు పెట్టలు కలిపి ఇరవై వేల రూపాయలు, ఒక పెట్ట ఫ్రీ. అలాగే కొత్తగా ఎవరైనా బ్రీడింగ్ పెట్టుకోవాలనుకున్నా లేదంటే ఇంటి దగ్గర సరదాగా పెంచుకునే వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాలుగైదు పెట్టలు పెట్టుకుని బ్రీడింగ్ చేయించుకునే వాళ్ళకి ఇన్కమ్ కూడా బాగుంటుంది, ఇంటి దగ్గర సరదాగా మేపుకునే వాళ్ళకి. అలాగే మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని అయితే నేను వీడియో టైటిల్లో ఇవ్వడం జరిగింది. అలాగే చౌదరి గారి నెంబర్ మొదటి నెంబర్గా ఉంటుంది. ఇది ఓన్లీ నార్మల్ కాల్స్ మాత్రమే పనిచేస్తుంది. అర్జున్ అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి రెండో number, WhatsApp calls WhatsApp calls మాత్రమే పనిచేస్తుంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో ఉన్న ఏ నెంబర్నైనా సరే సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్న వారైతే సంప్రదించవచ్చు. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుంచి మోక్ష ఫార్మ్స్ ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరిన్ని ఆఫర్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.